విద్యార్థులు బహుముఖంగా అభివృద్ధి చెందటమే నిజమైన విద్య యొక్క లక్షణమని కన్నా విద్యా సంస్థల చైర్మన్ కన్నా మాస్టర్ చెప్పారు. శనివారం నాడు గుంటూరులోని మార్కెట్ సెంటర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో కన్నా విద్యా సంస్థల 29వ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ప్రోగ్రెస్ న్యూస్ టీవీతో కన్నా మాస్టర్ మాట్లాడుతూ, తమ విద్యా సంస్థల్లోని విద్యార్థిని విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధి చెందడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నామన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో అభ్యసించే వైద్య, ఇంజనీరింగ్ విద్యలకు అనుగుణంగా తమ స్కూల్స్లో విద్యాభ్యాసం ఉంటుందని వివరించారు. వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ, ఆధునిక గీతాలకు నృత్యాలు చేశారు. కల్చరల్ యాక్టివిటీస్తో పాటుగా వ్యక్తిత్వ వికాస పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. తమ విద్యా సంస్థలలో విద్యావేత్తలచే మోటివేషన్ క్లాసులు తరచుగా నిర్వహిస్తున్నామని కన్నా మాస్టరు తెలియజేశారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో వార్షికోత్సవం ఉత్సాహభరితంగా జరిగింది.
ఈ జాబ్ నాకు చాలా అవసరం. మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు. మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి.
నా బంగారు తల్లి, నేను పని
చేయలేదే, మా అబ్బాయి భోజనం చేయలేదే అని. తప్పకుండా ప్రతి వాళ్ళు టీచర్లు వెళ్ళి భోజనం చేసి రండి. పేరెంట్స్ ఒక 1 అవర్ కంటిన్యూ చేస్తే పిల్లల ప్రోగ్రామ్స్ అయిపోతాయి. 2 ఓ క్లాక్ నుంచి మరలా మనం second class, third class, fourth class programs పెట్టుకుంటాం. మరలా ఈవినింగ్ 4 ఓ క్లాక్ నుంచి నర్సరీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. Thank you. దయచేసి మీ పక్కన యూనిఫామ్ లేకుండా ఎవరైనా పనికిరాని కుర్రోడు కొంతమంది ఉంటారు. వాడు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకొని వచ్చి కూర్చుంటారు. నా బాధల్లో ఏంటంటే, పాపం ఆడపిల్లలు అక్కడ కూర్చొని ఉంటారు, ఆడవాళ్ళు మదర్స్ వచ్చారు, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. అలాంటి వాళ్ళు ఉంటే మా స్టాఫ్ చెప్తే వాళ్ళని బయటికి గెంటేస్తారు. ఎందుకంటే ప్లేస్ చాలటం లేదు ఒకటను, అక్కడ నిండిపోతుంది పైన కూడా. రెండోది, ఎవరికి ఇబ్బంది కలగకూడదు అని, వాళ్ళకు వ్యతిరేకం కాదు, అందరూ చూడొచ్చు, కానీ మరి ఇబ్బందులు ముందుగా రాకుండా జాగ్రత్త పడటం ఉద్దేశం అని చెప్తూ, దయచేసి పేరెంట్స్ కూడా సహకరించి, మీరు కూడా ఎవరైనా ఇలా కొంచెం గొడవ చేయడానికి వచ్చినారేమో అనిపిస్తే, మన స్టూడెంట్స్ కానోళ్ళు కూడా ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండి గమనించి మాకు సహకరించండి. Now the programs will continue. Thank you very much.